హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our channel GK. Recent గా చాలా IPOs వచ్చాయి అండ్ చాలా కూడా బంపర్ లిస్టింగ్ కూడా అయ్యాయి అనమాట. అండ్ ఈ 2 మంత్స్ లో అయితే ఒకే రోజు 4-5 ఐపీఓలు కూడా ఓపెన్ అవుతున్నాయి. అండ్ చాలా వరకు అన్ని IPOs కూడా ఓవర్ సబ్స్క్రైబ్ అయిపోతున్నాయి. అండ్ చాలా మంది IPO ఇన్వెస్టర్స్ అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, IPO SHARES నాకు అలాట్మెంట్ కాలేదు ఎందుకు, మల్టిపుల్ అప్లికేషన్స్ అప్లై చేసినా కూడా నాకు IPO అలాట్ కాలేదు, అండ్ నేను ప్రతి ఐపీఓని కూడా తప్పకుండా అప్లై చేస్తున్నాను అండ్ ఒక్క IPO కూడా అలాట్ అవ్వట్లేదు ఎందుకు అని అడుగుతున్నారండి. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే లక్కీ పీపుల్ మాత్రమే ఓవర్ సబ్స్క్రైబ్ అయిన IPO అలాట్మెంట్ వస్తుందని. కొన్నిసార్లు ఐపీఓలలో సింగిల్ అప్లికేషన్ చేసిన పర్సన్ కి అలర్ట్ అవుతుంటాయి అండ్ కొందరు మల్టిపుల్ అప్లికేషన్ చేసిన కూడా IPO అనేది అలర్ట్ అవ్వదన్నమాట. సో దీన్ని బట్టి ప్రాసెస్ అనేది ఆటోమేషన్ గా జరుగుతుందని అండ్ లక్కీ పర్సన్స్ కి మాత్రమే అలాట్మెంట్ అవుతుందని క్లియర్ గా కనిపిస్తుంది. ముందుగా IPO అలాట్మెంట్ ప్రాసెస్ ఎలా జరుగుతుందో తెలుసుకుందాం. యాజ్ పర్ సెబీ, IPO కనుక ఓవర్ సబ్స్క్రైబ్ అయితే రిటైల్ కేటగిరీలో షేర్స్ అలాట్మెంట్ అనేది ప్రొపోర్షనేట్ బేసిస్ మీద జరుగుతుందండి. ఇలా ఓవర్ సబ్స్క్రిప్షన్ విషయంలో ఒకరు 1 lakh చేయొచ్చు, ఒకరు 1,50,000 చేయొచ్చు, ఆ 2 lakhs వరకు షేర్స్ కోసం అప్లై చేస్తుంటే లాటరీ సిస్టమ్ ప్రకారం స్టాక్ అలొకేషన్ అనేది జరుగుతుంది. సో IPO అప్లై చేసే ముందు చెక్ చేయాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయండి. ఓవర్ సబ్స్క్రైబ్ అయిన IPOs లో కొన్ని స్టెప్స్ ఫాలో అయితే అలాట్మెంట్ జరిగే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి మనకి. ఫస్ట్ టిప్ ఏంటో తెలుసా? అవాయిడ్ బిగ్ అప్లికేషన్స్ అండి. సెబీస్ అలాట్మెంట్ ప్రాసెస్ అనేది అన్ని రిటైల్ అప్లికేషన్స్ కి ఒకేలా ట్రీట్ చేస్తుంది. సో ఓవర్ సబ్స్క్రిప్షన్ అయిన ఐపీఓలలో బిగ్ అప్లికేషన్ వేయడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. సో దానికోసం ఏం చేయాలంటే మినిమం బిడ్స్ మాత్రమే వేయడం మంచిది. సెకండ్ టిప్ ఏంటంటే సేమ్ ఐపీఓని మల్టిపుల్ అకౌంట్స్ లో అప్లై చేయడం అండి. మల్టిపుల్ అకౌంట్స్ అన్నాను కదా అని జెరోధాలో ఒకటి, మోతీలాల్ ఒకటి, ఏంజల్ ఒకటి మీ పేరు మీద ఉన్న అకౌంట్స్ లో అప్లై చేయడం కాదండి. ఎందుకంటే అన్ని అకౌంట్స్ లో మీ పాన్ నెంబర్ ఒకటే ఉంటుంది కాబట్టి. సో దీనికి సొల్యూషన్ ఏంటంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ పేరుతో కూడా అకౌంట్ ఓపెన్ చేసి వాళ్ళ అకౌంట్ లో కనుక అప్లై చేస్తే ఎవరికో ఒకరికి అకౌంట్ లో వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ థర్డ్ పాయింట్ ఏంటంటే bid at cut off price అండి. చాలా మంది ఇన్వెస్టర్స్ ఏంటంటే bid price and cut off price కి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు అనమాట. కట్ ఆఫ్ ప్రైస్ అంటే ఏంటంటే బుక్ బిల్డింగ్ ప్రాసెస్ చివరిలో కంపెనీ రీసెర్చ్ చేసిన ప్రైస్ ని ఇన్వెస్టర్స్ పే చేయడానికి రెడీగా ఉన్నారని అర్థం అనమాట. సో మనం కట్ ఆఫ్ ప్రైస్ కి అప్లై చేసామంటే హైయెస్ట్ ప్రైస్ బ్యాండ్ కి బిడ్ చేసినట్టు అనమాట. సో IPO అప్లై చేసినప్పుడు cut off price tick box ఎప్పుడు కూడా సెలెక్ట్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే అవాయిడ్ లాస్ట్ మూమెంట్ సబ్స్క్రిప్షన్ అండి. మీరు IPO అప్లై చేయాలని డిసైడ్ చేసుకున్నాక ఫస్ట్ డే ఆర్ సెకండ్ డేనే అప్లై చేసేయండి. లాస్ట్ డే సబ్స్క్రిప్షన్ చేస్తే ఏమవుతుందంటే HNI and QIB high subscription జరిగింది అనుకోండి, బ్యాంక్ అకౌంట్ రెస్పాండ్ అవ్వకపోవడం లేదా టెక్నికల్ ఇష్యూస్ రావచ్చు అనమాట. దీనివల్ల మనం IPO ఆపర్చునిటీ మిస్ అవ్వచ్చు. సో వీలైనంత త్వరగా అప్లై చేయడం మంచిది. అండ్ ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే ఫిల్ the details properly అండి. IPO ఫామ్ ఫిల్ చేయడానికి తొందరపడకుండా amount, name, DPID, bank details అన్ని చెక్ చేసుకోండి. ఆస్బా యూజ్ చేసి IPO అప్లై చేయడం అనేది సెక్యూర్ వే అనమాట.
ఆస్బా క్రియేషన్ చేసేటప్పుడు క్లియర్ గా మీ డీటెయిల్స్ అన్ని ఉన్నాయో లేదో చెక్ చేయండి. అండ్ ఇప్పుడు అందరూ కూడా యూపీఐ ఐడి యూజ్ చేస్తున్నారు కాబట్టి మీరు ఇచ్చే యూపీఐ ఐడి మీ రిజిస్టర్డ్ బ్యాంక్ అకౌంట్ కి లింక్ అయ్యిందో లేదో చెక్ చేసుకోండి. ఎందుకంటే మనం ఫోన్ పే, గూగుల్ పేలో మల్టిపుల్ బ్యాంక్ అకౌంట్స్ అనేవి యాడ్ చేస్తుంటాము. ఒక్కొక్క దానికి ఒక్కొక్క యూపీఐ ఐడి ఉంటుంది కాబట్టి రాంగ్ యూపీఐ ఐడి ఇస్తే మాత్రం పేమెంట్ రిక్వెస్ట్ అయితే వస్తుంది, బట్ పేమెంట్ అయితే అవ్వదు. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే buy parental holding company share. ముందు చెప్పిన టిప్స్ అన్ని కూడా అన్ని IPOs కి అప్లికేబుల్ అవుతాయి, బట్ ఈ ట్రిక్ అప్లై అవ్వదు. But this trick is brilliant one అండి. మీ డిమాట్ అకౌంట్ లో పేరెంట్ కంపెనీకి సంబంధించిన ఒక షేర్ అయినా ఉంటే ఇన్వెస్టర్స్ షేర్ హోల్డర్ కేటగిరీలో అప్లై చేసుకోవచ్చు. అది కూడా IPO పేరెంట్ కంపెనీ మార్కెట్ లో లిస్ట్ అయి ఉంటేనే ఇది అప్లై అవుతుంది అనమాట. And sometimes parent company share holders కి రిజర్వేషన్ కూడా ఉంటుంది. So retail and share holder రెండు కేటగిరీలో కూడా మనం అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల ఛాన్సెస్ ఆఫ్ అలాట్మెంట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. రీసెంట్ గా వచ్చిన టాటా టెక్ IPO విషయంలో ఇది జరిగిందండి. ఎవరైతే పేరెంట్ కంపెనీ అయిన టాటా మోటార్ షేర్స్ ఉన్నాయో వాళ్ళు టూ కేటగిరీస్ లో కూడా అప్లై చేసుకున్నారు. సో ఈసారి IPO అప్లై చేసే ముందు ఈ టిప్స్ ఫాలో అవ్వండి. దీనివల్ల IPO గ్యారంటీగా అలాట్మెంట్ అవుతుందని అయితే చెప్పలేము, బట్ అలర్ట్ అయ్యే ఛాన్సెస్ అనేవి మాత్రం పెరుగుతాయండి. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. Thanks for watching. Have a good day.